అండి, welcome to my channel. రోజు పూజల కోసం ఇత్తడి రాగి సామానం యూజ్ చేస్తూనే ఉంటాం. వాటిని అవి మంచిగా కలర్ రావడం కోసం పట్టి పట్టి తోముతాం కదండి, చింతపండు అవి పెట్టి. అలా కాకుండా జస్ట్ మనం చేతులతో రబ్ చేయకుండానే అవి వాటి కలర్ రావాలంటే కనుక ఈ చిట్కా అయితే ట్రై చేయండి. ఏమీ లేదండి, మనం గోంగూర వండుకుంటూ ఉంటాం కదా, అది ఉడకబెట్టిన తర్వాత వాటర్ వస్తుందండి. ఈ వాటర్ని కనుక మనం స్టోర్ చేసుకుని పెట్టుకుంటే కనుక మనకి చాలా ఈజీగా అయితే పని అయిపోతుందండి. నేనైతే ఈ వాటర్ని అయితే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఇంకా పల్లెటూరులో మిద్దెల మీద ఉన్న ఇత్తడి సామానాలు, గంగాళాలు అవన్నీ తోమడానికి కూడా ఈ గోంగూర వాటర్ని అయితే తీసుకుంటారు. ఇలా నేనైతే ఈ పూజ సామానాన్ని ఇందులో వేసానండి. జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. ఇవి వాటి కలర్ అయితే మంచిగా వస్తాయి. లేదు అనుకుంటే ఇంకా బెస్ట్ రిజల్ట్ కావాలంటే కనుక ఇందులో ఒక లెమన్ అయితే హాఫ్ లెమన్ వరకు దీంట్లో అయితే రసం పిండేసి వేసేసి ఒక టూ మినిట్స్ వదిలేస్తే కనుక మంచి కలర్ వస్తుందండి. మనం చేతులతో అయితే రబ్ చేయాల్సిన అవసరమే ఉండదు, చాలా నీట్గా అయితే వచ్చేస్తాయండి. వచ్చేది అసలే శ్రావణ మాసం, రోజు పూజ కోసం చాలా ఇత్తడి రాగి వస్తువులను తీస్తూ ఉంటాం. రోజు పట్టి పట్టి తోమలేం కదండి. అలాంటప్పుడు ఇలాగైతే ట్రై చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది మీకైతే. నేనైతే ఇలాగే చేసుకుంటామండి. ఇప్పుడైతే చూసారు కదా కలర్ షేడ్ పైదానికి కిందను చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మనమేమి పట్టి పట్టి తోమకుండానే కలర్ వచ్చిందంటే నిజంగా ఈ గోంగూర వాటర్లో వేసి ఇంకా బాగా గట్టిగా తోమితే ఇంకా చాలా బాగా వస్తాయి కదండి. ఇలా చేసిన తర్వాత చూడండి చాలా నీట్గా అయితే వస్తాయండి. రాగి వస్తువులను అసలు కలరే రాదండి. నార్మల్గా అయితే సాల్ట్ అవి వేసాకే కలర్ వస్తుంది. అలాంటి రాగి వస్తువులను కూడా మీరు పెట్టి చూపిస్తాను ఎలా వచ్చిందో చూడండి. మంచి కలర్ అయితే వస్తుందండి. దీంట్లో నేను సాల్ట్ అలా ఏమీ యూస్ చేయలేదు. మీకు కావాలంటే సాల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే యూస్ చేయలేదండి. యూస్ చేయకుండానే మంచి కలర్ వచ్చింది. అవి సాల్ట్ అవి యూస్ చేసినా అవి కొంతసేపటికి నల్లగా మారిపోతాయండి. ఇలాగా న్యాచురల్గా చేస్తే కనుక వాటి కలర్ అలానే ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.